హరే krishna. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. కలియుగములో ఒక మహాగుణమున్నది. ఆ మహాగుణం ఏమిటో ఈరోజు మనము తెలుసుకుందాం. బుద్ధిమంతుడైన ప్రతి మానవుడు హరినామ సంకీర్తన యజ్ఞము ద్వారా యుగ అవతారి అయినటువంటి శ్రీకృష్ణ భగవాన్ని అర్చిస్తాడు. మరి యుగ ధర్మాన్ని కేవలము యుగ అవతారియే జగత్తులో ప్రవేశపెడతాడు. ఐదు వందల సంవత్సరాల క్రితము ఈ హరినామ సంకీర్తన యజ్ఞాన్ని శ్రీ చైతన్య మహాప్రభు జగత్తులో ప్రవేశపెట్టారు. శ్రీ చైతన్య మహాప్రభు సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే అని శాస్త్రాలు, ఆచార్యులు, పండితులు అంగీకరించారు. కలియుగము కలహాల యుగము, కపట యుగము, పతిత యుగము, కల్మషాల యుగమే అయినప్పటికీను దీనిలో ఉన్నటువంటి ఒక మహాగుణాన్ని మన ఆచార్యులు ప్రశంసిస్తారు. అది ఏమిటంటే, కేవలము హరినామ సంకీర్తన యజ్ఞము ద్వారా ఈ యుగములో సకల జీవులు కూడా ముక్తిని, ఆనందాన్ని పొందుతారంట. మరి ఈ విషయాన్ని చక్కగా శ్రీమద్ భాగవతములో ఈ విధంగా చెప్పబడింది. కలే దోష నిదే రాజన్ హస్తి ఏకో మహాన్ గుణః కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగః పరం వ్రజేత్. రాజా, కలియుగము దోషసాగరమే అయినప్పటికీ దీనిలో ఇంకను ఉన్నట్టు ఒక మహాగుణమేమిటంటే, కేవలం హరే krishna మహామంత్రాన్ని కీర్తించడం ద్వారానే మనుషుడు బంధాల నుంచి విముక్తుడయ్యి పరంధామమునికి చేరుకుంటాడు, అంటే గోలోక బృందావనానికి చేరుకుంటాడు అని తెలుస్తుంది. హరే krishna హరే krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupada key జై, శ్రీల గురుదేవ్ కీ జై. హరి హరి బో.